కీర్తనలు నూట నలభై ఆరు యహోవాను స్థుతించుడి నా ప్రాణమా యహోవాను స్తుతింపుము నా జీవితకాలమంతయు నేను యహోవాను స్థుతించెదను నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగదు వారిని నమ్ముకొనకుడి వారి ప్రాణము వెడలిపోవును వారు మంటిపాలగుదురు వారి సంకల్పములు నాడే నశించును ఎవనికి దేవుడు సహాయుడగునో ఎవడు తన దేవుడైన యహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించినవాడు ఆయన ఎన్నడూనూ మాట తప్పనివాడు బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చును ఆకలి వారికి ఆహారము దాయిచేయును ఎహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును ఎహోవా గ్రుడ్డివారి కన్నులు తెరవజేయువాడు ఎహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు ఎహోవా నీతిమంతులను ప్రేమించువాడు ఎహోవా పరదేశులను కాపాడువాడు ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు భక్తిహీనుల మార్గమును ఆయన వంకర మార్గముగా చేయును ఎహోవా నిరంతరము ఏలును సియోను నీ దేవుడు తరములన్నిటను రాజ్యము చేయును